దేవస్య ధీమహి. ఓం ధియో యో నః ఓం ప్రచోదయాత్. ఓం ఆదిత్యాయ నమః. ఓం భూర్భువః స్వాహ. ఓం తత్సవితువరేణ్యం. ఓం భర్గో దేవస్య ధీమహి. ఓం ధియో యో నః ఓం ప్రచోదయాత్. ఓం ఆదిత్యాయ నమః. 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 ఓం.
ఋషివర్య, మీరు సూర్యదేవులకు అర్ఘ్యార్పణ ఎవరి కోసం ఇస్తున్నారు?
ఎవరి కోసం అంటే?
తమరి ఓడిపోయిన నైర్యాసపు పనికిరాని పుత్రుడు కుబేరుడి సఫలత కోసమా?
నారాయణ నా.
లేదు కేకసి, నేను వీరిరువురి కోసం సూర్యదేవుడికి అర్ఘ్యార్పణ ఇవ్వడం లేదు.
అంటే మీకోసమే అర్పణలిస్తున్నారా?
నీ ఈ విచిత్రమైన ప్రశ్నలకు నా దగ్గర ఏ సమాధానమూ లేదు.
నా ప్రశ్నలేం కర్మ, నేను మీకు విచిత్రంగా కనిపిస్తున్నాను కదా ఋషివర్య.
కేకసి, ఒక ఋషి ఏ ఒక్క వ్యక్తి మేలు గురించి ప్రార్థనలు చెయ్యడు. కానీ ప్రాణికోటి శుభం గురించి మాత్రం ప్రార్థనలు చేస్తాడు.
ప్రాణికోటి అంటే సంపూర్ణ విశ్వం కోసమేగా ఋషివర్య. అలా అయితే సముచిత కార్యమే చేస్తున్నారు స్వామి. ఎందుకంటే కొద్ది రోజుల్లోనూ ఈ సంపూర్ణ విశ్వం నా ప్రియపుత్రుడైన రావణుడి సంపత్తి కాబోతోంది.
కేకసి, జీవితంలో సాఫల్యపు మహత్వాకాంక్ష అనుచితం కాదు. కానీ విపరీత మహత్వాకాంక్ష సఫలతకు ఘాతకంగా అడ్డుపడుతుంది.
నా పరాక్రమ పుత్రుడు రావణుడు సఫలత కోసం చేసే ప్రతి కార్యం మీకు విషంతో సమానంగా చేదుగానే ఉంటుంది.
కేకసి,
క్రోధం ఋషులకు శోభస్కరం కాదు ఋషివర్య.
నేను కోపగించుకోవట్లేదు కేకసి, నీ దుర్భావనలకు చకితుణ్ణి అవుతున్నాను.
ఇప్పుడే చకితులు కావద్దు ఋషివర్య. నా పుత్రుడు రావణుడి విశ్వ విజయానికి తోడుగా చకితులయ్యేందుకు మీకెన్నో సందర్భాలు రానున్నాయి.
ఈ సమయంలో నా మనసు పూజారాధనలో నిమగ్నమై ఉంది. వ్యర్థ వివాదాలు కోరటం లేదు.
పూజ, ఆరాధన, నాకు మీ ఈ ద్వేషం, నటన చాలా బాగా తెలుసు ఋషివర్య. మీరు నా పుత్రుల్ని ద్వేషిస్తారు, ప్రేమిస్తారు మీరు ఒకే ఒక కుబేరుణ్ణి. మీరు కుబేరుడి సఫలత కోసం ప్రార్థనలు చేస్తారు. ఇంకా నా పుత్రుడు రావణుడి పరాజయాన్ని మనసాకాంక్షిస్తారు.
ఇప్పుడు ఇప్పుడు నీకెలా తెలియజెప్పను కేకసి?
తెలియచెప్పవలసిన ఆవశ్యకత లేదు ఋషివర్య.
నాకు బాగా తెలుసు, మీరెప్పుడూ కూడా ఈ విషయాన్నే కోరుకొనరు. నా పుత్రుడు రావణుడు మీ కుపుత్రుడు కుబేరుడు కన్నా గొప్పవాడవ్వాలని.
నన్ను క్షమించు కేకసి, నీ వ్యర్థ వివాదాల్లో పడి పూజారాధనలో లగ్నమయ్యే నా మనసును బాధ పెట్టాలని కోరటం లేదు.
మీ రూపంలో ఈ జగత్తు లోపల మొదటి తండ్రిని చూస్తున్నాను ఋషివర్య. తన పుత్రుడి సఫలతకు బాధపడే తండ్రిని.
వ్యంగ్యోక్తులతో నీవు బాధ పెట్టకు కేకసి, నన్ను వెళ్ళనివ్వు.
ఆగండి ఋషివర్య, నేడు నేనొక నిర్ణయాన్ని మీ ముఖతా వినాలని కోరుకుంటున్నాను.
ఎలాంటి నిర్ణయం?
అదే, మీకు మహాపరాక్రమవంతుడైన రావణుడిని విశ్వ విజేతగా చూడాలని కోరికుందా లేదా? నా రావణుడు విశ్వంపై విజయం సాధించి తీరుతాడు, అందులో నాకు లేశమైనా సందేహం లేదు. కాని నాకు ఇది తెలుసుకోవాలని ఉంది. విశ్వ విజేత అయిన రావణుని చూసి మీరు సంతోషిస్తారా లేక బాధపడతారా? నాకు మీ నిర్ణయం పూర్తిగా తెలిసిపోయింది ఋషివర్య. మీకు నా పుత్రుడు రావణుని విశ్వవిజేతగా చూడాలనే కోరికే లేదు. రావణుడి పట్ల మీ దుర్భావన ప్రకటితమైపోయింది. తన పుత్రుడి పట్ల దుర్భావన పెంచుకునే వ్యక్తి విశ్వ కళ్యాణం అంటూ నాటకం ఆడుతున్నాడు.
శివ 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 శివ.
నా మౌనానికి ఎటువంటి అర్థం అన్వయించుకోవడానికైనా నీవు స్వతంత్రురాలివు కేకసి. భగవంతుడి కోసం ఈ విషయంలో నన్ను ఇంకేం ప్రశ్నలు వేయబోకు.
నారాయణ నారాయణ
తనని తానే ఋషి అని చెప్పుకునేటటువంటి ఈ వ్యక్తి మనసులోని దుర్భావన నాకు చాలా బాగా తెలిసిపోయింది. ఏదో ఒకరోజు నా రావణుడు ఇలాంటి ఋషుల బూటకాన్ని సమాప్తం చేయడంలో సఫలుడవుతాడు. ఈ హెచ్చరిక ఈయనకి ఇవాళే చేసేస్తాను. ఋషివర్య,
నారాయణ నారాయణ. ప్రణామం రావణమాత కేకసి, ప్రణామం. శివ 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 శివ. బహుశా మీరు నన్ను పోల్చుకోలేదేమో ఋషి విశ్రావుని ధర్మపత్ని ఇంకా రావణుని మాత కేకసి. నేను నారదుణ్ణి, అదే పరమపిత బ్రహ్మదేవుల మానసపుత్రుణ్ణి. ఎవరైతే మీ పుత్రుడు రావణుడికి దశాననుడయ్యే వరాన్నిచ్చారో. నారాయణ నారాయణ.
మిమ్మల్ని గుర్తుపట్టడం నాకేమి కఠినం కాదు దేవర్షి నారద.
ఆశ్చర్యంగా ఉందే, మీరు గుర్తుపట్టాక కూడా అపరిచితుల వలె ప్రవర్తించడం.
ఎందుకంటే నేనే స్వయంగా ఆశ్చర్యచకితురాలినయ్యాను.
ఏ విషయంలో ఆశ్చర్యచకితులయ్యారు?
ఈ సమయంలో మీరిక్కడ ప్రత్యక్షమైనందుకు ఇంకా ఏమిటంటే మీకు నా నుండి ఏం ప్రయోజనం సిద్ధించగలదా అని.
నారాయణ నారాయణ. నేను ఏ ప్రయోజనమో ఆశించి ఇక్కడికి రాలేదు రావణమాత కేకసి.
నాకు మీ గురించి తెలిసినంత వరకు మీరు ప్రయోజనం లేకుండా ఎక్కడికి వెళ్ళరు కదా దేవర్షి.
మీరు ఏమిటంటున్నారు రావణమాత కేకసి? నేను ఏ ప్రయోజనమూ లేకుండా ప్రతి ఒక్క శివభక్తుణ్ణి సత్పరామర్శ చేస్తాను.
మీరు మాత్రం ఆ విష్ణు భజనలే చేస్తూ ఉంటారు. ఆయనకెప్పుడు దేవతల విజయం, అలాగే అసురుల పరాజయం ఇష్టం కదా.
నారాయణ నారాయణ. రావణమాత కేకసి, పరమపిత బ్రహ్మ, శ్రీహరి విష్ణువు ఇంకా పరమశివశంకరుల్లో అంతరం కేవలం మీ వంటి స్త్రీలే చేయగలరు. నాకు మాత్రం విశ్వాన్ని పరిపాలించే ఈ త్రిగుణాత్మక శక్తిలో ఎలాంటి అంతరమూ కనిపించదు.
చెప్పండి, ఏ శివభక్తుణ్ణి సత్పరామర్శ చేయడానికి ఇక్కడికొచ్చారు మీరు?
నారాయణ నారాయణ. గగన మార్గంలో వెడుతున్న సమయంలో ఉత్సుకత కొద్దీ మీ పతిపత్రుల సంవాదం విన్నాను. మీరు మీ పుత్రుడు రావణుడి విశ్వవిజయ కోరికను ఋషి విశ్రావసు సమర్థించాలని కోరుకున్నారు. <laughs> కానీ వారు మౌనంగా ఉన్నారు.
ఋషుల నటనలన్నీ నాకు బాగా తెలుసు. కానీ ఇవాళ తెలిసింది దేవతల ఋషి నారదుడు కూడా నటులలో మహానటుడని.
నారాయణ నారాయణ. <laughs> లేదు లేదు రావణమాత కేకసి, మీరేమిటంటున్నారు?
అదే దేవర్షి నారదుడు పతిపత్నుల వార్తాలాపాల్ని గుప్తరూపంలో వింటున్నాడని. ఈ ధూర్తత మీకు శోభనిస్తుందా దేవర్షి నారదా?
లేదు రావణమాత కేకసి, లేదు. గుప్త రూపంలో కాదు. పైగా నేను విన్నవన్నీ కూడా ప్రత్యక్షంగానే విన్నాను. ఎప్పుడు తమరి తీవ్ర స్వరం ఆకాశాన్ని అంటిందో అప్పుడే నా ధ్యాస మీ వైపు మళ్ళింది. ఇక నా ఉత్సుకత పెరిగింది. నారాయణ నారాయణ. ఇంకా అన్నీ విన్న తర్వాత నేను మీ సముఖానికి వచ్చేందుకు వివసుండయ్యాను.
మీ యొక్క వివశతకేదైనా విశేష కారణమా?
నారాయణ నారాయణ. రావణమాత కేకసి, ఒకవేళ మీరు నిజంగా రావణుడి సఫలతే కోరుకుంటే అప్పుడు నా మాటలు ధ్యాసతో వినాలి. లేదంటారు నాదే ఉంది, తిరిగే కాలు పారే నీరు, అలా ఇక్కడికి వచ్చాను, ఇలా అదృశ్యమైపోతాను. నా
క్షమించాలి దేవర్షి, క్షమించాలి. వాస్తవానికి నా పతిదేవుల ఉపేక్షతో నా మనసు విచలితమైంది.
నారాయణ నారాయణ.
లేకపోతే కైకేసి జీవితంలో ఒకే ఒక ఉద్దేశం, తన పుత్రుడు రావణుడి సఫలత, ఇంకా విశ్వవిజయమును.
అయితే రావణమాత కేకసి, మీ మనసులోని దిగులును దూరం చేసి ఇప్పుడు నేను ఏదైతే చెప్పబోతున్నానో దానిని మీరు శ్రద్ధగా వినండి.
చెప్పండి దేవర్షి, చెప్పండి.
రావణమాత కేకసి, రావణుడి విశ్వ విజయం, ఉత్కర్ష ఇంకా సఫలత కోసం మీరు ఈ పవిత్ర నదీ తీరాన ఒక సహస్ర పార్థివలింగాలు చేసి వాటి పూజానంతరం ఈ నదిలోనే విసర్జించే సంకల్పం చేయండి.
ఏ అలా చేయడంతో నా మనోభిష్టం పూర్తవుతుందా దేవర్షి?
నారాయణ నారాయణ. పరమశివశంకరులు తన భక్తులను సదా సంతుష్టపరుస్తారు. ఆయన కన్నా గొప్ప చమత్కారి ఈ జగత్తులో రెండోవాడు ఉండడు. ఏ భక్తుడు ఆయనను ప్రసన్నం చేసుకోగలుగుతాడో అతడు విధి విధానాన్ని మార్చడంలో కూడా సమర్థుడవుతాడు. సంకల్పం పూర్తి అయిన తరువాత తమ పుత్రుడు రావణుడు కూడా విశ్వ విజయుడవుతాడు. నారాయణ నారాయణ.
నేను ఏది చూస్తున్నానో Varuna Deva, మీరు అదే చూస్తున్నారా?
అవును Vaayu Deva, చూడడం అయితే నేను చూస్తున్నాను.
ఈ పుష్పక విమానం శివభక్తుడు కుబేరుడిది. దీనిని దేవశత్రువు రావణుడు ఎక్కడికి తీసుకెళ్తున్నాడు?
వైశ్రావణ కుబేరుడు శివభక్తుడు అవడంతో పాటు మనకి పరమమిత్రుడు కూడాను. అతడి విమానం మన ఎదుట అపహరించబడినట్లయితే అది అనుచితం Vaayu Deva.
అవశ్యం అవశ్యం ఈ రావణుడు కుబేరుడు పుష్పక విమానం అపహరించి తీసుకువెడుతూ ఉండాలి.
ఒకవేళ రావణుడు పుష్పక విమానాన్ని కుబేరుడిని ఓడించి తీసుకువెడుతున్నా అప్పుడు కూడా మనం దీన్ని నిరోధించాలి.
అవశ్యం. మనం శివభక్తులమైన కారణంగా ఇది మన కర్తవ్యం. మనం ఈ దౌష్ట్యాన్ని విరోధించాలి.
మిత్రత్వపు మర్యాద కూడా ఇదే Vaayu Deva. మనం సంకటంలో పడ్డ మన మిత్రుడికి వీలైన సహాయం చేయాలి.
మనం ఈ క్షణమే మన దివ్య శక్తుల్ని ప్రయోగించి ఈ దుష్ట రావణుణ్ణి వాడి దుస్సాహసానికి దండిద్దాం.
అదే ఉచితంగా ఉంటుంది Vaayu Deva. దానితో భవిష్యత్తులో ఏ దుర్జనుడైనా ఇంకో సజ్జనుడికి కష్టం కలిగించే దుస్సాహసం చేయలేడు.
ఎవరది?
ఎవడా దుష్టుడు మమ్మల్ని ఎదుర్కొనే దుస్సాహసం చేస్తున్నవాడు? ఒకవేళ వీరుడు అయితే ముందుకురా.
దుష్ట దేవశత్రువు రావణ, నీవు ఏ మార్గంలో వైశ్రవణ కుబేరుడు ఈ పుష్పక విమానం తీసుకొచ్చావో అదే మార్గంలో వెనక్కి వెళ్ళు.
తర్వాత మా పరమమిత్రుడు కుబేరుడిని నీ కుకృత్యాలకు క్షమాయాచన చేస్తూ ఈ పుష్పక విమానం ఆయనకు తిరిగి ఇవ్వు.
ఈ పుష్పక విమానము నేను నా బాహుబలంతో సంపాదించుకున్నాను. నన్ను ఆజ్ఞాపించడానికి మీరు ఎవరు?
మేము వైశ్రావణ కుబేరుడికి పరమ మిత్రులం.
నీవు మా ఆదేశాన్ని పాలించకపోతే మా క్రోధాగ్నితో నిన్ను నాశనం చేసేస్తాం.
మీరు నాశనం చేస్తారా రావణుణ్ణి? బ్రహ్మ నుండి దశాననుడయ్యే శక్తిని పొందినటువంటి రావణుణ్ణి చంద్రహాస ఖడ్గము ప్రసాదించిన పరాత్పర బ్రహ్మ భగవానుడు శివుడి విశేష కృపను పొందిన రావణుణ్ణి నాశనం చేస్తారా లంకేశ్వరుడు రావణుణ్ణి? ఏం మీకు తెలియదా? తన శత్రువులకు అకాల మృత్యుయోగం వ్రాయగలిగిన వాడు రావణుడు. ఇప్పుడు మీ మృత్యుయోగం కూడా వ్రాస్తాడు రావణుడు.
దుష్ట దేవశత్రువు రావణ, నీకు ఇప్పుడే తెలిసి వస్తుంది ఎవడి మృత్యువు ఎవరి ద్వారా వ్రాయబడినదో.
జాగ్రత్త లంకేశ్వర రావణ, ఒకవేళ నీవి చంద్రహాస ఖడ్గాన్ని దురుపయోగం చేయాలని యత్నిస్తే ఇది నిన్ను నిశ్శస్త్రుణ్ణి చేసి మా వద్దకు తిరిగి వస్తుంది.
మహాదేవ, భోళాశంకర, మీరు నాకు కర్తవ్యాన్ని బోధించి ఈ దుష్టుల ప్రాణరక్షణ అయితే చేయించారు. కానీ ఈ సమయంలో మీ యొక్క పరమ భక్తుడు రావణుడు స్వయంగా సంకటంలో ఉన్నాడు. నాకు సహాయం చేయండి దేవాధిదేవా, నాకు సహాయం చేయండి.
ఏమిటి, పరమేశ్వరుడు దుష్టులకు అభయప్రదానం చేస్తాడా?
చూస్తుంటే ఇప్పుడు అలాగే జరుగుతుంది.